నమస్తే, జే సిక్స్ న్యూస్ మీడియాకి స్వాగతం. నేను సుమలత. ఇక డీటెయిల్స్ చూస్తే, నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం అక్లూర్ గ్రామంలో అర్ధరాత్రి వరుసగా దొంగతనాలకు పాల్పడ్డారు. దీంతో ఒక్కసారి ఉదయం గ్రామంలో విషయం తెలియడంతో స్థానికులలో తెలియని ఆందోళన మొదలైంది. తాళం వేసి ఉన్న ఇండ్లే టార్గెట్ గా ఈ చోరీకి పాల్పడినట్టు తెలుస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా సుమారు పది ఇళ్లలో దొంగతనం చేయడానికి ప్రయత్నించగా ఐదిండ్లలో దొంగతనానికి పాల్పడిన దొంగలు నగదు, బంగారాన్ని దోచుకుపోయారు. మిగిలిన ఐదిండ్లలో దొంగతనానికి చేసిన యత్నం ఫలించలేదు. వేల్పూర్ పోలీసులు సమాచారం అందుకొని గ్రామంలో దొంగతనం జరిగిన ఇండ్లను పరిశీలించి డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంలతో విచారణ ప్రారంభించారు. అంతేకాకుండా గ్రామంలో ఉన్న సీసీ ఫుటేజ్లను కూడా పరిశీలిస్తున్నారు. ప్రాథమికంగా ఒక్కడే దొంగ వెళ్తున్న దృశ్యం సీసీ రికార్డులలో నమోదైంది. ఇంకా ఈ దొంగతనానికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
ఇక్కడ ఒక ఐదు ఇండ్లలో దొంగతనం జరిగింది. అదేవిధంగా ఇంకొక ఐదు ఇండ్లలో దొంగతనానికి అటెంప్ట్ చేయడం జరిగింది. ఒక ఐదు ఇండ్లలో ఎలాంటి నగదు కానీ విలువైన వస్తువులు కానీ పోలేదు. మిగిలిన ఐదు ఇండ్లలో ప్రతి ఇంట్లో కొన్ని ఇండ్లలో కొంత మొత్తం నగదు, కొన్ని ఇండ్లలో వెండి పట్టీలు, కొన్ని ఇండ్లలో చిన్న చిన్న బంగారు ఉంగరాలు దొంగతనం జరిగిందని ప్రాథమికంగా తెలిసింది. సుమారు యాభై వేల విలువ గల ప్రాపర్టీ దొంగతనానికి గురైనట్టు ఇప్పటికీ ప్రాథమికంగా తెలిసింది. డాగ్ టీమ్, డాగ్ స్క్వాడ్ మరియు మా నిజామాబాద్ నుండి clues team, finger print team వచ్చి ఆధారాలు సేకరించడం జరుగుతుంది. పూర్తి విచారణ చేసిన తర్వాత అందరూ ఐదుగురు కంప్లైంట్లను విచారించిన తర్వాత పిటిషన్ తీసుకొని పూర్తిగా ఎంత నగదు పోయింది అనేది నిర్ధారణ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి నిందితులను పట్టుకోవడానికి కృషి చేయడం జరుగుతుంది.
దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ జాల రమేష్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. మరింత సమాచారాన్ని ఆయన అడిగి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. Ramesh, over to you.
ప్రస్తుతం మనము నిజామాబాద్ జిల్లా అక్లూరు గ్రామంలో ఏదైతే గత అర్ధరాత్రి ఒక్కసారిగా ఒక్కడై ఉన్న దొంగ సుమారు పదిండ్లలో దొంగతనానికి ప్రయత్నించగా పదిండ్లతో పాటు ఒక ఐదు ఇండ్లలో తన దొంగతనం ఫలించింది, యత్నం ఫలించింది. ఒక్కడై ఉండి సుమారు పదిండ్లలో యత్నించిన ఈ సంఘటన ఇటు నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ డివిజన్లో కలకలం రేపుతుంది. దీనికి సంబంధించి ఇటు ఒకవైపు పోలీస్ అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటుండగా క్లూస్ టీంలు, డాగ్ స్క్వాడ్లు కూడా రంగంలోకి దిగి వచ్చాయి. ప్రస్తుతము ఒక దొంగలు దొంగతనం చేసినటువంటి ఇంట్లో మనం ఉన్నాం. వారిని తెలుసుకుందాం అసలు ఏమైంది, అమ్మ ఏమైంది చెప్పండి అసలు.
వచ్చేసరికి తాళం తీసింది ఉన్నది సార్, గొలుసు పెట్టింది ఉన్నది. ఇక నా కొడుకును పిలుచుకొని తీసిన, తీసేసరికి డోర్లు తెరున్నాయి బీరువాయి. ఇక వేరే తట పెట్టుకున్న అవి కూడా తీసిండ్రు.
ఏం పోయినాయి అసలు?
పైసలు ఇరవై ఏడు వేలు పోయినాయి.
ఎటు పోయారు మీరు?
మా కొడుకోళ్ళ ఇంట్లో వండుకున్నా.
మీ ఇళ్ళకు తాళం వేసిపోయారా?
దీనికి తాళం వేసిన.
ఎట్లా తెలిసింది మీకు ఈ విషయం దొంగతనం జరిగింది?
నేను పొద్దున వచ్చిన కదా, ఇంట్లోనే ఉంటా నేను. వచ్చి పని చేసుకుంటానేసరికి తాళము తీసింది ఉన్నది.
Thank you Ramesh. నిరంతర తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J six news media.